Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు బట్టపోతుల శంకరయ్య యాదవ్ గారు, కలసపాడు గ్రామం, మామిళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త వచ్చేసరికండి ఆరు పళ్ళు కలిపి నాలుగు నెలలు అవుతుందండి. సైజ్ వచ్చేసరికండి అరవై ఒకటిన్నర నుంచి అరవై రెండు అంగనాలు ఉంటుందండి. కొంచెం నడిపివా.
నడవట్లేదు. ఒరే దాన్ని తీసుకోపోయారా ముందు అందరూ ఎత్తి పట్టుకో.
ఈ గిత్త వచ్చేసరికండి దాని జతలో గిత్తండి.
ఏ సైడ్ రైటా చూడు,
ఇది వచ్చేసరికండి సైజు అరవై ఒకటి ఉంటుందండి.
పట్టుకో పైకి. అది
కొంచెం నడిపివా. దా.
ఇది వెనకాల నుంచి తీస్తే బాగుంటుంది, రన్నింగ్ ఉరుకుతుంది.
చూశారు కదండి, బట్టపోతుల శంకరయ్య యాదవ్ గారు, మామిళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. చూశారు కదా, thank you.